హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. తక్కువ మసాలాలతో వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసే రెసిపీ అండి. ఇలా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. సింపుల్ రెసిపీ. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత పెద్ద సైజు రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకొని రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి టేస్ట్ తగ్గట్టు ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఆనియన్స్లో కలిసేలా కలుపుకోవాలి. ఆనియన్స్లో ఉప్పు పసుపు కలిసేలా కలుపుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న హాఫ్ కిలో చికెన్ అయితే వేసుకోవాలండి. ఈ చికెన్ కూడా ఉప్పు పసుపు కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని కలుపుకోండి. నేనైతే మర్చిపోయానండి, తర్వాత అయితే వేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చికెన్ నుంచి వాటర్ అనేవి వస్తాయండి. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చికెన్ అయితే ఎయిటీ పర్సెంట్ ఉడికిందండి. ఇందులో స్పైసెస్ వేసుకోవాలి. స్పైసీ తగ్గట్టు కారాన్ని వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon chicken masala, half tablespoon garam masala, సన్నగా కట్ చేసుకున్న టమాటాలు రెండు అయితే వేసుకోవాలండి. టమాటాలు అనేవి చికెన్ వేసినప్పుడే వేసుకొని కలుపుకొని ఉడికించుకోవచ్చండి. నేనైతే మర్చిపోయాను, అందుకని ఇప్పుడైతే వేసుకున్నాను. ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని చికెన్లో కలిసేలా కలుపుకొని టమాటాలని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టేసుకోవాలండి. ఇలా చికెన్లో కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. టేస్ట్ స్మెల్ కూడా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చికెన్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇందులోకి అయితే గ్రేవీ తగ్గట్టు వాటర్ అనేవి వేసుకోవాలి. ఇలా గ్రేవీ తగ్గట్టు వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి కొత్తిమీర అయితే వేసుకోవాలండి. లాస్ట్న కసూరి మేతి ఉంటే కసూరి మేతి అయినా వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం కసూరి మేతిని కూడా వేసుకున్నాను. ఇలా కసూరి మేతి కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. సింపుల్గా టేస్టీగా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.